వాలంటీర్ వ్యవస్థ లేదు కదండి. వాలంటీర్ వ్యవస్థ ఉంటే ఎలా ఉందండి?
వాలంటీర్లు తీసేశారండి. పెడతానన్నాడు, 10 ఏళ్ళు ఇస్తానన్నాడు. నేను వాగ్దానం చేస్తున్నాను, 10 ఏళ్ళు ఇస్తానన్నాడు. అసలు ఇంత మటుకు వాలంటీర్లు తీసేశాడు, వాలంటీర్లు లేదు. నూనె ప్యాకెట్ ఇదివరకు 120 30, ఇప్పుడు 200 150 అయింది నూనె ప్యాకెట్ ఉట్టి పామాయిల్. అదే సన్నపారలు కావాలంటే 160 170 200 పోయింది. అదే సన్న నూనె అంటే ఇంకా రేట్ ఎక్కువ. అన్ని రేట్లు పెంచేశాడండి. కందిపప్పు అన్నీ పెంచేశాడు. వాలంటీర్లు పెడతా
జగన్మోహన్ రెడ్డి గారే పెంచారు.
జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 110 120 జగన్మోహన్ రెడ్డి గారు పెంచారని అప్పుడు కాల్ చేశారు. ఏం లేదు, ఇప్పుడు అంతా పెంచేశాడండి చంద్రబాబు నాయుడు గారు.
ఇప్పుడు వాలంటీర్లు మీ ఇంటికి వచ్చి సేవలు అందించేవారు కదా, ఇప్పుడు లేవు కదా.
అసలు ఏమీ లేవు. వారంటీలను తీసేసి ఆ వారంటీ 10 ఏళ్ళు ఇస్తాను, అది పెడతానన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమి లేదు, పెట్టలేదండి, తీసేశాడు.
కరెంట్ ఛార్జీలు పెరిగాయన్న?
కరెంట్ ఛార్జీలు కూడా పెరిగినాయి, పెంచేశాడు.
మీకు అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ప్రభుత్వం?
బాగలేదండి ప్రభుత్వం, బాగాల. అప్పుడే బాగుంది, జగన్ ప్రభుత్వంలోనే బాగుంది.
వాలంటీర్ మీ ఇంటికి వచ్చి అన్నీ చేసేవారు కదా, ఇప్పుడు మీరు అలా వస్తున్నారా లేకపోతే మీరే తిరుగుతున్నారా?
వాలంటీర్లు లేదని తీసేశాడు కండి. మామూలుగా ఎప్పటికో వస్తున్నారు, ఎత్తున్నారు. కొంతమంది పాలైన వాళ్ళు ఆడకు పోయి తెచ్చుకుంటున్నారు, ఆఫీసుకు పోయి అటు చేస్తున్నారు.